లిమిట్స్లో ట్వంటీ ఎయిత్ నాడు అజా యాడ్స్ అనే ఒక యాడ్ ఏజెన్సీ కంపెనీ పనిచేస్తే ఉన్నప్పుడు వాళ్ళు seven thirty to morning six o'clock వరకు పనిచేస్తారు యుఎస్ టైమింగ్స్. అక్కడ రంజిత్ అనే ఒక ఎక్స్ ఎంప్లాయ్ అతన్ని అక్కడి నుంచి బయట పంపించినప్పుడు they sent him out of the company. తర్వాత he along with Vijay Shankar, Rahul, Mahender and Subhakrishna వీళ్ళతో ఒక ప్లాన్ చేస్తాడు. మహేందర్ మహేందర్ అనే ఒక అడ్వకేట్, ఇతను అతనికి తెలిసిన ఒక ఎస్ఐ సుజన్ అని ఆంధ్రప్రదేశ్ వాళ్ళతో మాట్లాడి they will hatch a plan. దాదాపు ఒక టెన్ ల్యాక్స్ వరకు ఇమీడియట్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. దాంట్లో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వాళ్ళు మనీ డ్రా చేసుకుంటారు. తర్వాత వాళ్ళు అక్కడ ఉండగా మనకు ఒక లీడ్ దొరుకుతుంది. లీడ్ దొరికి ఫస్ట్ ఆ కంప్లైంట్ మీదే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత అది చెక్ చేస్తే అది ఫేక్ ఐడి అని తెలిసి తర్వాత ఎంటైర్ ఈ గ్యాంగ్ ముఠా ఏముందో వాడిని కూడా based on inputs, evidence, technical evidence మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. So as of now eight పీపుల్ని అరెస్ట్ చేసాం, ఫోర్ వెహికల్ని సీజ్ చేసాం, sixteen mobiles and two laptops. White colour Skoda కార్లో వచ్చారు, Tata Nexon car, Audi Q five and white colour Hyundai Verna ఇది కూడా సీజ్ చేశాం. సెల్ ఫోన్స్ పదిహారు, అలాగే net cash thirty five thousand వాళ్ళ దగ్గర ఉన్నది ఇమీడియట్గా సీజ్ చేసాము. అండ్ మిగతాది కూడా డ్యూ ప్రొసీజర్లు ఉంది, అది వచ్చేస్తే ఫ్రమ్ బ్యాంక్ అండ్ అదర్ వాళ్ళ నుంచి కూడా మనం సీజ్ చేసుకుంటాము. దీంతో భాగంగా ఇంకా two three people two people ఇంకా ఎస్కేప్ అయ్యారు, వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది.
ఆహా, కాదు, వీళ్ళది అమెరికన్ బేస్డ్ కంపెనీ. ఏమైనా ఎంత గొడవ అయితే మళ్ళీ కస్టమర్స్ భయపడి.
లేదు అట్లా కాదు. See, this is the I D card.
రండి sir.
ఈ ఐడి కార్డు చూపెట్టి అతను ఏమన్నారంటే, మీరు చాలామంది మోసం చేశారు, అది మన దగ్గరకు ఉంది, మన దగ్గర ఆల్రెడీ ఆ డీటెయిల్స్ ఉంది, మీరు జాబ్ ఇప్పిస్తానని చెప్పి కొందరికి మీరు ఇప్పించలేదు, ఇట్లా చాలా ఉంది కాబట్టి మా మేము ఇది సీజ్ చేస్తాము అది ఇది అని చెప్పి బెదిరించగా వాళ్ళు భయభీతులయ్యారు. అది చేసి ఓకే మీకు ఇస్తాము అని చెప్తున్నారు. సో వెదర్ వీళ్ళు మిగతా వాళ్ళకి మోసం చేశారా లేదా అనేది కూడా మనం కనుక్కోవాలి. ఇప్పుడు ఎవరైనా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తే we will register the case. ఇంకా ఇంట్రాగేషన్ వాళ్ళని ఆల్రెడీ రిమాండ్ చేశాము. ఇంట్రాగేషన్ రిపోర్ట్స్లో కూడా ఆల్రెడీ కొన్ని అటెంప్ట్ చేసినట్టు ఉంది. వాళ్ళతో ఎన్ని చేశారో అండ్ ఫర్దర్ డీటెయిల్స్ వచ్చాం కానీ we will put it forward. So I appreciate entire team of Rayadurgam guided by A C P Madhapur, అలాగే supervised by additional D C P Madhapur, and also congratulate all the team which వాళ్ళని పట్టుకోవడానికి హెల్ప్ చేసిన మన టీం. బట్ దీంట్లో అయితే క్లియర్ కట్ నెక్సెస్ కనపడుతుంది and they have planned very well to execute this. అతను ఉన్నాడు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. So maybe plan from police department ఎట్లా ఏ రోజు జరిగింది డేట్ లేదు, ప్రెస్ నోట్ నేర్చుకోవట్లేదు ఎట్లా ఇవ్వాలనేది.
Police separate wearing of dress కూడా separate.
ఈ ఎక్స్ Employee ఏం సార్, ఆయన డబ్బుల కోసం చేసిండా లేకపోతే వాళ్ళ మీద కోపమా ఏంది sir?
See, he was a part of the employee. ఒక ఎంప్లాయీ he knows.